అందరూ నార్మల్గా లెఫ్ట్ నుంచి రైట్ రాస్తూ ఉంటారు, మీరు రైట్ నుంచి లెఫ్ట్ రాస్తున్నారు అనమాట. కొంచెం డిఫరెంట్గా, అంటే కొంచెం మెచ్యూరిటీ పెరిగి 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 ఇలా అవుతారు. మీరు ఇలాంటి వ్యక్తిని ఇలా చేస్తారు.
Yeah, actually you got it right. This is antithesis of Lord Gautam బుద్ధలో కథలో ఒక యాంటీథీసిస్ ఉంటుంది. అంటే అలా గౌతమ్ బుద్ధుడు గారి కథ ఏంటంటే, మీకు ఆయన రాజు ముందు కింగ్, 18 years అప్పుడు వాళ్ళ ఫాదర్ చనిపోతారు. చనిపోయినప్పుడు ఆయన రాజ్యభారం మోస్తూ ఉంటాడు. అప్పటి వరకు ఆయన బయట ప్రపంచం ఎప్పుడు చూడలేదు. 18 years age వచ్చే వరకు, ఆయన కింగ్ అయ్యేంత వరకు ఎప్పుడు ఆ మందిరం దాటి బయటికి వెళ్ళలేదు ఆయన.
ఓకే.
సో ఆయన పెరిగి వాళ్ళ ఫాదర్ అయిపోయాక ఆయన కింగ్ అయ్యాడు కదా, రాజ్యం ఎట్లుందని చూద్దామని బయటికి వెళ్తే ఒక ముసలోడిని, ఒక శవాన్ని, ఒక రోగిష్టిని ఇదంతా చూశాడు. ఇంత బాధను ఆయన ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం చూసి చలించిపోయాడు ఆయన. అసలు ఈ బాధకు ఇంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి సొసైటీలో అని దానికోసం ఆయన ఒక సత్యాన్వేషణ కోసం ఆయన బుద్ధుడిగా మారి ఆయన జ్ఞానం తపస్సు చేశాడు. ఆయనకు జ్ఞానోదయం అయింది. సో అక్కడ నుంచి బుద్ధిజం పుట్టింది మనకి, ఆయన ఫైండింగ్స్, ఆయన టీచింగ్స్ మీద. అంటే ఒక రాజయోగం నుంచి ఆయన సన్యాస యోగం వైపు వెళ్ళాడు ఆయన. ఈ సన్యాస యోగం నుంచి హీరో రాజయోగం వైపు వస్తాడు. It is an antithesis of Lord Gautam Buddha. అంటే మళ్ళీ అలాగని ఆయన కథ కాదు ఇది, మీకు అర్థమైంది కదా, ఆయన కథ
యా లేదు, ఇప్పుడు అది కూడా యాడ్ చేస్తాం, ఏముంది, ఇంకొక 2 కమెంట్లు మేమే పెడతాం కింద.
ఇది, ఆయన కథ కాదు. It's reverse story of Lord Gautam Buddha. That is the reason you have a Siddharth
Right, Siddharth.
టైటిల్కి కారణం.
Okay, Siddharth, okay. ఓ, ఇక్కడ నుంచి నేను యాక్చువల్ అది ముందు ఎప్పుడో అడగాల్సిన క్వశ్చన్, సో ఆన్సర్ నేను అడగకుండా వచ్చింది అనమాట.
అందరూ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటున్నారు.
అందరూ ఇదే కదా, సిద్ధు సిద్ధార్థ రాయ్ ఖుషి.
సిద్ధార్థ అని ఉండడానికి కారణం is antithesis of Gautam Buddha.
okay Okay, అక్కడ నుంచి వచ్చింది పేరు.
అదే ఇప్పుడు మీరు యాక్చువల్గా అదే అండి, ఇప్పుడు చూడంగానే అర్జున్ రెడ్డి అని తిట్టుకుంటున్నారు, పవన్ కళ్యణ్ టైటిల్ వాడారు. సినిమా చూస్తే ఏవి తెలియదు. ఇవన్నీ మీరు ఇప్పుడు మీరు వినంగానే ఒక షాక్ గురయ్యారు. మీ ఎక్స్ప్రెషన్ నాకు తెలిసింది, ఓ ఇలా ఉందా ఇందులో. సినిమా చూస్తే అలాగన్నీ కనిపిస్తాయి, ఇంకా చాలా ఎక్కువ కనిపిస్తాయి. అప్పుడు ఈ అర్జున్ రెడ్డి ఇవన్నీ మర్చిపోతారు, గుర్తు కూడా రావు, మీకు కంపారిజనే రాదు, ఓ ఇలా ఉందా ఇందులో అనిపిస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు ఇదంతా ఓకే. దానిలో సెక్స్ అనే దాన్ని ఎలిమెంట్ అంత ఇంక్లూడ్ చేయాల్సిన అవసరం ఏంటి? నార్మల్గా మీరు చెప్పిన ఎమోషన్స్ అన్ని వేరే దాంట్లో కనబ చెప్పండి చెప్పండి.
ఇప్పుడు నేను ఒకటి చెప్తా, ఫ్రాంక్గా మాట్లాడుకుందాం మనం. క్యారెక్టర్కి ఏం చెప్పాను నేను, వాడికి లాజిక్స్ ఎక్కువైపోయినాయి, ఈట్ స్లీప్ సెక్స్ తప్ప ఏమీ వద్దు అనుకున్నాడు. ఎందుకు వద్దు అనుకున్నాడంటే వాడు నాలెడ్జ్ వాడిని ఎక్కడికి తీసుకెళ్ళి వదిలేసిందంటే, ఈ భూమి మీద మనిషి పుట్టినప్పుడు ఏమున్నాయి ముందు, ఫస్ట్ ఆకలేసింది, తర్వాత నిద్ర వచ్చింది, ఈ రెండు తీరాక బాడీ సెక్సువల్ అర్జీ స్టార్ట్ అయింది.
అవును అవును.
ఈ మూడు అవసరాలు చాలా సంవత్సరాలు భూమి మీద ఉన్నాయి, కొన్ని వందల ఏళ్ళు అట్లనే ఉన్నాయి. ఆ తర్వాత మిగిలినవన్నీ యాడ్ అవుతున్నాయి, షెల్టర్ కానీ బట్టలు కానీ. అంటే మొదట ఉన్న ఇవే కదా, ఈ మూడు ఉంటే చాలు కదా, ఇవే బాడీ ఒక బయాలజీ కోరుకునే నీడ్స్.
ఓకే.
ఇవి కాకుండా మిగిలినవన్నీ నీడ్స్ కావు, వాంట్స్ అండ్ డిజైర్స్. సో వాడు లాజికల్ స్పెక్ట్రంలో అక్కడికి వెళ్ళి వెళ్ళి ఆగాడు.
ఓకే.
ఇప్పుడు నేను కథ రన్ చేయాలి, దాని మీద కథ రన్ చేయాలి కదా.
ఓకే.
ఈట్ స్లీప్ సెక్స్ అన్నాను. ఇప్పుడు ఈట్ మీద నేను కథ రన్ చేయగలను, స్లీప్ మీద రన్ చేయగలను, సెక్స్ మీద కథ రన్ చేయగలను.
లేదు లేదు. ఓకే.
ఎందుకంటే వాటిలో కాన్ఫ్లిక్ట్ నేను ఓపెన్ చేయాలి కథలో.
మీకు అర్థమవుతుంది కదా. సో ఆ మూడు ట్రైట్స్ వదిలేసి నేను క్యారెక్టర్లో ఏం సినిమా వాడుకున్నాయే మూడు.
అవును.
ఇప్పుడు హీరో కోపిస్ట్ అనుకోండి, నేను కోపిస్టోడి ఎమోషన్ రన్ చేయడానికి నేను ఏదో సీన్లు వేసుకున్నాను.
అవునవును అవును.
ఈ మూడు ఉన్నోడికి నేను ఏం సీన్లు రాయాలి? నేను అవే రాయాలి, ఆప్షన్ లేదు. ఆ తిండి మీద రాయాలి, నిద్ర మీద రాయాలి, సెక్స్ మీద రాయాలి. నేను స్లీప్స్ ఆప్షన్ లేదు నాకు. అంటే నేను తీసుకున్న క్యారెక్టర్ అది, ఆ డ్రైవ్ అది. అంతేగాని ఈ సెక్స్ సీన్లు అడల్ట్ సీన్లు పెట్టి ఏదో మ్యాజిక్ చేద్దామని కాదు. బట్ అంటే మీరు సినిమాలో చూస్తే ఇప్పుడు ఈ ఇబ్బంది ఉండదండి. అంటే ఎంత డీపర్గా నేను మాట్లాడుతున్నా కానీ స్క్రీన్ మీద ఆ డీపర్నెస్ ఉండదు, కంప్లీట్ కమర్షియల్ ఫార్మాట్లో ఉంటుంది. అంటే ఇప్పుడు లంజా కొడుకుని వాడు కాలర్ పట్టుకుంటాడు, పట్టుకుంటే వాడు sorry bro, sorry bro, my mother is not a bitch అన్నాడు.
అవునవును, చాలా క్యాజువల్గా చెప్పాడు దాన్ని meaning.
అంటే ఆ లాజిక్ ఏంటంటే, ఒకడు లంజా కొడుకు అంటే అమ్మ బిచ్ కాదు కదా, so there is no point reacting.
అది మీనింగ్.
అన్నాడు అన్నందుకు మారదు, నా అమ్మ ఆల్రెడీ బిచ్ కాదు. So there is no, it's a logical thinking. ఇది ఎంత లాజిక్ ఉందో కానీ చూస్తూ ఉంటే మనకు ఒక కమర్షియల్ ఎలిమెంట్ అది వావ్ అనిపించి మీరు నవ్వారు కదా ఇప్పుడు, అది దాన్ని కమర్షియల్ ఫార్మాట్ అంటారు అంతే.
అవునవును.
ఇప్పుడు నేను దాన్ని ప్రీచింగ్ స్టైల్లో చెప్పాను అనుకో, మిమ్మల్ని ఎవరైనా తిడితే మీరు ఎవ్వరు పట్టించుకోవద్దు, ఎందుకంటే అది తిట్టినంత మాత్రం ఏమీ కాదు అని నేను చెప్పాను అనుకోండి, ఎక్కడో ఒక అది మీకు ప్రీచింగ్ లాగా ఉంటుంది.
నవ్వం మేము. అవును.
నా సినిమా ఇది, మీకు అర్థమైంది కదా. అంత స్ట్రాంగ్ నేను ఫిలాసఫీ చెప్పినా కూడా ఇంత కమర్షియల్ ఫార్మాట్లో ఉంటుంది. స్క్రీన్ మీద ఆ సీన్ చూస్తే నవ్వేస్తుంది, ఒకసారి షాక్ తింటారు, ఇప్పుడు ఏమిటంటే ఇట్ట మాట్లాడు అనుకుంటాం. సో అది నా సినిమా స్టైల్, అది ఆ కమర్షియల్ ఫార్మాట్లో ఉంటుంది.